హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను పచ్చి కొబ్బరితోటి కర్రీ చేశానండి. ఈ పచ్చి కొబ్బరితో కర్రీ రైస్లోనికైనా చపాతీలోనికైనా చాలా బాగుంటుందండి. అలానే కొబ్బరిలో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి కొబ్బరిని వేస్ట్ చేయకోకుండా ఇలా కర్రీలాగా చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. చూడండి, కొబ్బరిని అయితే శుభ్రంగా కడిగేసేసి ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చిని అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కారం వేయాల్సిన అవసరం ఉండదండి. అందుకే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసేసుకుని ఈ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలండి. మరీ బాగా వేగాల్సిన అవసరం లేదు, దోరగానే వేయించుకోవాలండి. కొంచెం దోరగా వేగితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ ఫ్రై లాగా అయిపోతే బాగోదు. ఇలా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కొంచెం వేగిన తర్వాత కొబ్బరిని కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఇలానే కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయి ఉన్నప్పుడే టమాటా ముక్కలను కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలండి. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం వేయాల్సిన అవసరం లేదండి. పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటే కారం అనేది ఉంటుంది. ఇలా సన్నగా కట్ చేయకపోయినా కానీ మిక్సీ పట్టుకుని గ్రైండ్ చేసుకుని అయినా కానీ వేసుకోవచ్చండి పచ్చిమిర్చిని. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఐదారు వెల్లుల్లి వేసుకోవాలండి. కర్రీలో ఎలాంటి మసాలాలు వేయాల్సిన అవసరం ఉండదండి. ఈ వెల్లుల్లి కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇలా వెల్లుల్లి వేసేసుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకుని, కొంచెం కొత్తిమీర ఎక్కువగానే వేసుకోండి. ఆ కొత్తిమీర స్మెల్ అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి హెల్తీ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కర్రీ చపాతీలోనికైనా రైస్లోనికైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.